అలా ఉంది. ఏంటి అమ్మగారు అని అడిగింది. ఏం లేదే, రాజుగారికి పళ్ళల్లో పంట్లో ఆ పీసు కుచ్చుకుంది, అది పీకాను అనింది. ఏం బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళి ఈ మాట తన స్నేహితురాలకి ఎవరికో చెప్పింది. ఈరోజు ఏం జరిగిందో తెలుసా రాజుగారి ఇంట్లో అని. ఏం జరిగిందంటే ఆయన పంట్లో పీసు కుచ్చుకుందమ్మా, పీకారు అని చెప్పింది. ఆ పక్క మనిషికి వెళ్ళి రాజుగారి కంట్ల అంట పంట్లో ముఖం పొలం ఇరుక్కుపోయిందట. ముఖం పొలం ఇరుక్కుపోయే అంత సందు ఉంటుందా ఎవరికైనా భూమి మీద? ఇరుక్కుపోయిందట. అవునా, ముఖం పిల్ల ఇరుక్కుపోయిందా? ఇంకొకడు వెళ్ళాడు, రాజుగారు నోట్లో తాడి చెట్టు మొలిచిందంట, అమ్మగారి పీకిందట. ఎంత దారుణమండి ఈ దరిద్రులు పుట్టించే మాటలు. కొన్ని కొంపల్లో జరుగుతున్న వీళ్ళ జీవితాల్లో జరిగిన సంగతులు ఏమి ఇతరులకి వారు ఏం పట్టించుకోరు. ఏరే వాళ్ళ ఇళ్ళలో జరుగుతున్న విషయాలు మాత్రం TV9 లాగా పబ్లిసిటీ చేసేటువంటి పనికి మాలిన వాళ్ళు ఉన్నారండి సమాజంలో, లేరంటారా? ఒకసారి మీరు ఆలోచించండి. ఆ విలేకరులలో మీరు కూడా కలవకండి. ఆ విలేకరులలో ఆ విలేకరులు ఉన్నారు కదా, కొంప కొంప తిరిగి ఇతరుల యొక్క వార్తలు మోసేటువంటి వారు, అందులో నువ్వు చేరకండి. నీ కనులారా చూస్తే అది చెప్పగలిగినటువంటిదైతే, అది ఇతరులకు మేలు అనుకుంటే, ఇతరులకి మేలు కలిగిద్దనుకుంటే చెప్పు, కీడు కలిగిద్దనుకుంటే నీ నోట్లో నుంచి ఇతరుల గురించి పక్క వారితో వాగకండి, మాట్లాడకండి. అర్థమవుతుంది? అది నీ యొక్క స్థానాన్ని, నీ యొక్క స్థానాన్ని నిర్ణయిస్తుంది. అది ప్రకృతికి చిచ్చు పెట్టినట్లే, అది నరకమే, నాలుక నరకమే అన్నాడు. నాలుకని ఇంట్లో నరకాన్ని సృష్టించింది, నాలుకని జీవితాన్ని నరకములోకి ఈడుస్తుంది అని చెప్తుంది బైబిలు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి ఒకసారి. హల్లెలూయా. రెండు చేతులే చెప్పండి. ఇక్కడ ఇంకొక మాట రాయబడి ఉందండి. 9-12 వాక్యాలు చూడండి, 3వ అధ్యాయం. నాలుకతో మీ తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దానితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. ఒక్క మాట నుండియే ఆశీర్వచనమును శాపమును బయలు వెళ్ళును. అయితే ఇక్కడ రెండు ఉదాహరణలు చెప్పాడు చూడండి. నా సహోదరులారా, అలాగుండకూడదు, మనం అలాగుండకూడదు. దేవుని స్తుతించే నాలుకతో దూషణ మాటలు రాకూడదు. నా సహోదరులారా, మీరు దేవుణ్ణి స్తుతించి ఆరాధిస్తున్నారు కదా, బూతులు రాకూడదు, నీచమైనటువంటి మాటలు మీ నోట నుండి రాకూడదు. నీటి బుగ్గలో ఒక్క జల నుండి తీయని నీరును చేదు నీరును ఊరునా? ఒక నీటి బుగ్గలో ఒక జల నుండి మంచినీరు చేదు నీరు రెండు ఊరుతాయా? ఆలోచించండి. దాని స్వభావానికి విరుద్ధంగా ఏ పని చేయదు. రెండో ఉదాహరణ చెప్పాడు. నా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలీవ పండ్లు, ద్రాక్ష తీగలు అంజూరపు పండ్లను కాయునా? అంటే ఈ మూడు కాయలు కలిపి కాస్తాయా? ఒక చెట్టుకి, అంజూరపు చెట్టుకి ఒలివా కాయలు కూడా కాస్తాయా? ద్రాక్ష కాయలు కూడా కాస్తాయా? అది అంజూరపు చెట్టు కనుక అంజూరపు కాయలే కాస్తాయి. అది మంచినీటి బుగ్గ కనుక మంచినీళ్ళే వస్తాయి. అర్థమవుతుందా? మీరు మరి దేవుణ్ణి స్తుతిస్తూ ఎందుకు మీ నోటిలో అంత నీచమైన మాటలు వస్తున్నాయి? మీ పేటల్లో మీ మాటలు వింటున్నారు కదా. నువ్వు రోడ్డెక్కి మాట్లాడుతున్నటువంటి మాటలు ప్రజలు వినటం లేదా? దేవుణ్ణి మరలా నువ్వు నీ ఇంట్లో కూర్చొని దేవా మీకు స్తోత్రం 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 అని తెల్లారగట్ల లేచి అరవడం చుట్టుపక్కల వారు వింటున్నాదా? స్తుతిస్తుండగా, నువ్వు ప్రార్థిస్తుండగా, నువ్వు సువార్త చెప్తుండగా వింటున్న ప్రజలు నీ నోటి బూతులు వినొచ్చా? ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అసలు ఎందుకు నీ పేటవారు రక్షింపబడట్లేదో తెలుసా మీకు? మీ ప్రవర్తన బాగుంటే నిత్య జీవానికి నడిపించే ప్రభు దగ్గరికి అనేకులు రావాలని చూస్తున్నారు, మీకు తెలుసా? ఒక గొప్ప దైవజనుడు.